Online education. The language itself goes to English Partner. We request Ahmed Shah's Kamar, PS, the Managing Director, to come on stage. Teaches English through 8 regional languages and help people to speak English effectively. And that's what English Partner is all about. Your partner for language, your partner for life.
English partner అనేది ఫస్ట్గా పేరులోనే ఉంది. ఇంగ్లీష్ పార్ట్నర్ అంటే ఒక పార్ట్నర్, అంటే మనకంటూ ఒక పార్ట్నర్ని ఇస్తారు. పార్ట్నర్ అంటే ఏంటి? ఒక ఫ్రెండ్.
నమస్కారం, మీ ప్రకాష్ రాజ్ మాట్లాడుతున్నాను.
నేను మీ రష్మి.
మీకు మీ మాతృభాష తెలుగు బాగొచ్చు.
మీ కాన్ఫిడెన్స్ తక్కువ అవుతుందా? మా కాలంలో ఇంగ్లీష్ నేర్చుకోవడం అంత సులువు కాదు.
Don't worry, నేర్చుకోవచ్చు.
ఆంధ్ర తెలంగాణలోని నంబర్ 1 స్పోకెన్ ఇంగ్లీష్ ప్లాట్ఫామ్ అయిన ఇంగ్లీష్ పార్ట్నర్ ఈజీ వేలో ఇంగ్లీష్ నేర్పిస్తారు.
మీ ఇంగ్లీష్ పార్ట్నర్.
తెలుగు మనం గ్రామర్ తెలుసుకుని నేర్చుకున్నామా? లేదు, మన అమ్మా నాన్నతో మాట్లాడి నేర్చుకున్నాం. అలాగే ఇంగ్లీష్ కూడా సులభంగా నేర్చుకోవచ్చు.
సో ఆన్లైన్ క్లాసెస్ అందరికీ అందిస్తూ ఇంగ్లీష్ని అందరికీ మెరుగైన, అంటే వాళ్ళకు వచ్చిన ఇంగ్లీష్ కంటే వాళ్ళ ఇంగ్లీష్ని ఇంకా మాడిఫై చేస్తూ మంచిగా ఎగ్జామ్స్లో క్రాక్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తున్నారు. సో ఇంగ్లీష్ పార్ట్నర్ వాళ్ళు.
ఈ ఇంగ్లీష్ పార్ట్నర్ వాళ్ళ వాట్సాప్ స్పోకెన్ ఇంగ్లీష్ మూలంగా మీరు ప్రపంచంలో ఎక్కడున్నా మీ ఫ్రీ టైంలో వీళ్ళ పర్సనల్ ట్రైనర్ సహాయంతో ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు.
24/7 పర్సనల్ ఇంగ్లీష్ ట్రైనర్స్ అవైలబుల్ ఉంటారు.
మీ వయస్సు, మీరు ఇప్పుడు దాకా చదివిన చదువు దీనికి అడ్డు రాదు.
లేడీ స్టూడెంట్స్ కి లేడీ ట్రైనర్స్ ని అపాయింట్ చేస్తారు.
ఇంగ్లీష్ పార్ట్నర్ ఇంగ్లీష్ మాత్రమే కాదు, మీ లైఫ్ లో, మీ కెరియర్ లో కూడా మీకు చాలా హెల్ప్ చేస్తుంది.
English partner.
English partner.
English partner.
Happy learning.